జోగిపేటకు వెళ్లేటువంటి మన ప్రధానమైనటువంటి ఆర్ఎంబి రోడ్ ఏదైతే ఉందో దాని పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రమాదకరంగా ఉంది ఈరోజు ఆ కమాన్ దగ్గర మనం రోడ్ చూసుకున్నట్టయితే మరి చాలా వాటర్ వచ్చి నిలబడి స్ట్రాగ్నెంట్ అయిపోయి వెహికల్స్ అన్ని కూడా టూ వీలర్స్ అన్ని కూడా పడిపోతా ఉన్నాయి ఆటోస్ కూడా పల్టి కొడతా ఉన్నాయి కార్లు పోవడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అక్కడ పక్కన ఉన్నటువంటి ఇండ్ల కూడా ఆ ఇండ్ల కూడా నీళ్లు రావడం వల్ల పాపం వాళ్ళ ఇంటి దగ్గర కూడా కట్టలు మురిచే వాళ్ళని కూడా బయటకి మన బస్సు కూడా ఇక్కడ అక్కడ దాంట్లో నీళ్ళలో మరి కమాన్ కూడా పట్టి చెప్తాను ఇటువంటి పరిస్థితి నిజంగా కూడా నేను ఇప్పటికీ దాదాపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ఆర్ఎండ్ బి అధికారులతో మాట్లాడడం జరిగింది ఇది చాలా ప్రమాదంగా ఉంది చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటా ఉన్నారు యాక్సిడెంట్ అయితే ఉన్న కింద పడిపోతున్నారు వెహికల్స్ ద్వారా ఇమీడియట్ గా రిపేర్ చేయించండి అని చెప్పినా కూడా మరి ఎన్నో ఇప్పుడు ఎన్ని మీటింగ్స్ అయితే అన్ని మీటింగ్స్లో కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది కానీ ఇంతవరకు కూడా మరి రిపేర్ చేయించలేదు ఇప్పుడు కూడా ఫ్లడ్ డ్యామేజ్ కింద పంపించడం అని చెప్పేసి నేను సురేఖ గారు వచ్చి చెప్పగానే అప్పుడు దామోదర్ గారు చెప్పినప్పుడు చెప్పడం జరిగింది కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సాంక్యం లేకపోవడం ఉన్నాయి అందుకని అందరికీ ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఈరోజు నేను మండలికి వచ్చినటువంటి సందర్భంలో నాయకులందరూ కూడా దీన్ని చూపించడం జరుగుతోంది ఇక్కడ నుంచి ఎస్సీ గారితో కూడా మాట్లాడడం జరిగింది దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అవసరం డ్రైన్ అనేది అక్కడ నుంచి ఇక్కడ వరకు డ్రైన్ కడితేనే వాటర్ పోతే అని చెప్పేసి చెప్తా ఉన్నారు దాని పర్మనెంట్ సొల్యూషన్ కింద పర్మనెంట్ వర్క్ చేయించమని చెప్పేసి కూడా మరి అధికారులను ఆదేశించడం జరుగుతుంది నేను కూడా మరి ఆర్ఎండ్బి మినిస్టర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇమీడియట్గా శాంక్షన్ చేయించాల్సిందిగా కోరుతాను ఎందుకంటే ఇది రోడ్ కూడా ఏంటంటే సడన్గా ఇక్కడికి వచ్చి పైకి ఎక్కువ కూడా మరి వెహికల్ సడన్గా వచ్చేసి యాక్సిడెంట్ అయ్యేటువంటి పరిస్థితుంది కాబట్టి దాన్ని కూడా రోడ్ వైడనింగ్ చేసేసి కొంచెం మరి ఒక మెయిన్ సెంటర్ లాగా చేస్తే మరి ప్రమాదాలు తగ్గే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా దీన్ని రిపేర్ చేయించాల్సి కోరుతాను అంతవరకు పర్మనెంట్ వర్క్ శాంక్షన్ కోసం కొంత టైం పడుతున్నా ఇప్పుడు ఇమీడియేట్గా ఈ వాటర్ అన్నీ కూడా డస్ట్ అన్న లేకుంటే కొంచెం చిప్తా వేసేసి వెహికల్స్లో అయి డౌన్ పోయకుండా పోకుండా పడిపోకుండా ఉండడానికి కొంత ఇమీడియట్ రిపేర్స్ ఎక్కి చేయమని చెప్పేసి అధికారులను ఆర్థించడం జరిగింది ప్రభుత్వం ఏంటంటే ఏదైనా ఇంతవరకు శాంక్షన్ లాగా రోడ్డు పరిస్థితి అంటే అదేవిధంగా మనం అంటే లాంటి చెప్పడం జరుగుతుంది ఏంటంటే కళ్యాణ లక్ష్మి చెట్టు ఇప్పటికి మరి వ్యాలిడిటీ అయిపోతుంది చెక్లపైన వ్యాలిడిటీ అయిపోతుంది మరి సైన్ చేసేది ఎమ్మెల్యే మరి మేము పంచుతాం ఏమో పనిచేటువంటి పరిస్థితి లేదు మన మినిస్టర్ గారు వస్తుందో చాలా సంతోషం నేను కూడా గౌరవిస్తాం పిలుస్తాం కానీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు లిస్టు పెట్టి కూడా మరి వాట్సాప్ గ్రూప్లలో పెట్టేసి చెక్లు ఇస్తారు చెక్లు ఇస్తున్నారంటే ఇంతవరకు చెక్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు పండుగలు వస్తామని వన్ ఇయర్ అయిపోతుంది మేము అప్లికేషన్ పెట్టుకొని మాకు ఇంకా చెక్ స్టార్ట్ చెక్స్ ఇప్పటికీ ఒక్కొక్క రెండు సార్లు మూడు సార్లు వ్యాలిడిటీ అయిపోయినా కూడా మళ్ళీ రీవాలిడిటీ చేయించినటువంటి సందర్భాలు ఉన్నాయి మేము ఇప్పటికైనా చెప్తా ఉన్నా ఇమీడియట్గా పండుగ వస్తుంది దసరా బతుకమ్మ పండుగ వస్తుంది కాబట్టి ఆ చెక్స్ అని కూడా ఇమీడియట్గా మరి ఇచ్చి ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి కలెక్టర్ కానీ మరి అదేవిధంగా కలెక్టర్ అని ఎంఆర్ఎస్ని చెప్పడం చెప్తాం దసరా పండుగ అదే కదా